బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, నేను కూడా ఆత్మనే, పరమాత్మను. నాలో కూడా మనసు బుద్ధి ఉన్నది. నేను అన్నీ చూస్తూ అతీతంగా సాక్షి స్థితిలో ఉంటూ నా సీట్లో సెట్ అయి ఉంటాను. కాబట్టే నేను సదా సదా కళ్యాణకారిని. నాకు ఏ విషయం పైన దేని గురించిన ప్రభావము అనేది ఉండదు. కానీ పిల్లలైన మీరు ఈ ప్రపంచంలో అనగా పంచతత్వాల మధ్యన ఉంటూ దీని యొక్క ప్రభావంలోకి ప్రభావితం అయిపోతూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే మీరు బాప్ సమానంగా బాపు నుండి వారసత్వము పదవిని తీసుకోవాలి అంటే ఈ స్థూల ప్రపంచంలో ఉంటూ పంచతత్వాల ప్రభావం నుండి అతీతంగా ఉండాలి. అప్పుడే మీరు విజయులుగా కాగలుగుతారు. ఆత్మలందరి యొక్క ప్రకృతి అనగా స్వభావము పైన కూడా మీరు ప్రభావితం కారు. స్థూలమైన ప్రకృతి కూడా మీకు కళ్యాణమే చేస్తూ ఉంటుంది. మీరు కూడా విశ్వాత్మలకి ప్రకృతికి కూడా కళ్యాణం చేయగలుగుతారు. దీనికి అర్హులుగా కావాలి అంటే ఏదైతే బేహద్ బాప్ మీకు చదివించారో దాన్ని ధారణ చేసి పురుషార్థం చేస్తూ ఉంటే సూక్ష్మంగా బాప్ సహాయం కూడా లభిస్తూ ఉంటుంది. కేవలం మీరు మీ పైన హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ పెట్టుకోండి.
బాప్ సాత్ ఉండనే ఉన్నారు, తోడుగా ఉంటారు కూడా. మీరు మాత్రం మాటి మాటికి తమ స్వమాన స్వమానం అనే సీట్లో సెట్ అయిపోండి. అంటే సీట్లో సెట్ అయ్యి బాప్ యొక్క సాంగత్యంలో ఇమిడిపోండి, ఉండిపోండి. అనగా బేహద్దు పరమ శాంతి సాగరుడు యొక్క సాంగత్యంలో కూర్చొని నలువైపులా పరం శాంతి కిరణాలను వ్యాపింపచేయండి. సదా మౌనంగా ఉండే అభ్యాసం చెయ్యండి. మన్ కా మౌన్ నహి రంగత్ లాయేగి. మానసిక మౌనము, స్థూల మౌనము మీ లోపల కొత్తదనాన్ని తీసుకొని వస్తూ ఉంటుంది. సాధారణము మరియు వ్యర్థం సంకల్పాలను బంద్ చేసుకోండి. అనగా స్వయం సంకల్పాలపైన హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ పెట్టుకోండి. సాధారణమైన సంకల్పాలు, వ్యర్థ సంకల్పాల యొక్క చుట్టి విముక్తి వీడ్కోలు చేసేయండి. ఒక్కొక్క రోజు కూడా, ప్రతిరోజు కూడా ఇలా అభ్యాసం చేస్తూ ఉంటూ ఉంటే ఉన్నతమైన స్టేజ్కి, ఉన్న స్టేజ్ నుండి పర్మనెంట్గా మీ యొక్క సీట్లో సెట్ కాగ కాగలుగుతారు. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.